ప్రస్తుతం Nandyala జిల్లాలోని తరిగొప్పుల గ్రామంలో ఉన్నాం. తరిగొప్పుల గ్రామంలో దాదాపుగా ఇంతకుముందు మన బ్రిటిష్ పరిపాలన కొనసాగేటప్పుడు బ్రిటిష్ వాళ్ళు కట్టినటువంటి ఈ బ్రిడ్జిగా చెప్పవచ్చును. దాదాపు ఈ బ్రిడ్జిని అక్రేట్ బ్రిడ్జిగా ఈ తరిగొప్పుల గ్రామ ప్రజలు పిలువబడడం జరుగుతుంది. ఈ అక్రేట్ బ్రిడ్జిలో దాదాపుగా ఆ బ్రిటిష్ పరిపాలన కట్టినటువంటి ఈ బ్రిడ్జిని రెండు విధాలుగా కట్టకాలు జరగడం జరిగింది. ఈ బ్రిడ్జిని మనం ఒకసారి చూసుకున్నట్లయితే ఆ బ్రిడ్జి లోపల పైన ఉన్నటువంటి భాగం మొత్తం పూర్తిగా కూడా కేసీ కెనాల్ ద్వారా నిర్మించడం జరిగింది. పైన కేసీ కెనాల్ ఉండి కింద బ్రిడ్జి ఉండి ఈ కింద ఉన్నటువంటి బ్రిడ్జి సందులు ఏవైతే ఉన్నావో మనకి ఇలా కనపడుతున్నటువంటి ఈ ఎదురులో ఉన్నటువంటి మూడు హోల్స్లో నుంచి కూడా దాదాపుగా రైతన్నలకు పొలాలకు వాడుకోవడానికి ఒక వాటర్ ఇటు నుంచి ఇటు వెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వాటర్ ఇక్కడి నుంచి కృష్ణారావుపేట, అదేవిధంగా 80 బన్నూరు, జూపాడు బంగ్లా గల రైతన్నలకు కూడా ఈ వాటర్ వాడుకోవడానికి పొలాలకు వాడడం జరుగుతూ ఉంటుంది. ఈ బ్రిటిష్ పరిపాలనలో ఈ బ్రిడ్జి కట్టడం జరగడం వల్ల ఈ బ్రిడ్జిని కట్టడం కూడా చాలా డిఫరెంట్గా కట్టడం జరిగింది. ఇప్పుడు ఉన్నటువంటి టెక్నాలజీ ప్రకారం కట్టిన కూడా దాదాపుగా ఇంత స్ట్రాంగ్గా ఇంత విధానంగా కడతారో లేదో మనకు తెలియదు. కానీ బ్రిటిష్ పరిపాలన పూర్తిగా అక్కడ ఉన్నటువంటి రంధ్రంలో అటువైపుగా ఇటువైపుగా రెండు దిక్కుల నుంచి కూడా రాళ్లను పూర్తిగా కూడా కేసీ కెనాల్ ద్వారా నిర్మించడం జరిగింది. పైన కేసీ కెనాల్ ఉండి కింద బ్రిడ్జి ఉండి ఈ కింద ఉన్నటువంటి బ్రిడ్జి సందులు ఏవైతే ఉన్నావో మనకి ఇలా కనపడుతున్నటువంటి ఈ ఎదురులో ఉన్నటువంటి మూడు హోల్స్లో నుంచి కూడా దాదాపుగా రైతన్నలకు పొలాలకు వాడుకోవడానికి ఒక వాటర్ ఇటు నుంచి ఇటు వెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వాటర్ ఇక్కడి నుంచి కృష్ణారావుపేట, అదేవిధంగా ఎనభై బన్నూరు, జూపాడు బంగ్లా గల రైతన్నలకు కూడా ఈ వాటర్ వాడుకోవడానికి పొలాలకు వాడడం జరుగుతూ ఉంటుంది. ఈ బ్రిటిష్ పరిపాలనలో ఈ బ్రిడ్జి కట్టడం జరగడం వల్ల ఈ బ్రిడ్జిని కట్టడం కూడా చాలా డిఫరెంట్గా కట్టడం జరిగింది. ఇప్పుడు ఉన్నటువంటి టెక్నాలజీ ప్రకారం కట్టిన కూడా దాదాపుగా ఇంత స్ట్రాంగ్గా ఇంత విధానంగా కడతారో లేదో మనకు తెలియదు. కానీ బ్రిటిష్ పరిపాలన పూర్తిగా అక్కడ ఉన్నటువంటి రంధ్రంలో అటువైపుగా ఇటువైపుగా రెండు దిక్కుల నుంచి కూడా రాళ్లను తీసుకువచ్చి సెంటర్లో ఉన్నటువంటి ఒక రాయి ద్వారానే ఈ బ్రిడ్జి మొత్తం నిలబడే విధంగా మన బ్రిటిష్ రాజులు వీటిని డిజైన్ చేయడం జరిగిందని చెప్పేసి రైతులు తెలియజేయడం జరుగుతూ ఉంటుంది. ఈ బ్రిడ్జిని కట్టడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి తరిగోపుల గ్రామ ప్రజలు ఉన్నటువంటి రైతన్నలకు అధికంగా నీళ్లను స్టోర్ చేసుకుని ఈ నీటి ద్వారా పంటలు పండించుకోవడం, వేల ఎకరాలకు ఇక్కడి నుంచి ఈ అక్రేట్ బ్రిడ్జి దగ్గర నుంచి ఉన్నటువంటి నీరును రైతన్నలు వాడుకోవడం జరుగుతూ ఉంటుంది. ఈ బ్రిడ్జికి ఉన్నటువంటి ప్రాముఖ్యత కూడా ఎన్ని ఏండ్లైనా కూడా ఎక్కడ కూడా చెక్కు చెదరకుండా రైతులకు నీరు అందిస్తూనే ఉంటుంది. అదేవిధంగా ఈ బ్రిడ్జిని పైభాగం కూడా కేస్ కెనాల్ పూర్తిగా బ్రిడ్జి సగం మధ్యలో ఉన్నటువంటి సగ భాగాన్ని పూర్తిగా కేస్ కెనాల్కు వారు కేటాయించి ఆ బ్రిడ్జి పై భాగంలో మొత్తం పూర్తిగా కూడా ఒక కేస్ కెనాల్గా నిర్మించడం జరిగిందని చెప్పేసి మనకు తెలియజేశారు.